10 ఇయర్స్ ఎప్పుడైతే ఆడపిల్లలకు అండ్ మగ పిల్లలకు 10 ఇయర్స్ ఎబో, 10 ఇయర్స్ క్రాస్ అయ్యి 11లోకి వెళ్ళిపోతామో అప్పుడు బాడీలో శారీరక మార్పులు మొదలవుతాయి. అవునా? మన పిల్లలందరికీ ఆల్మోస్ట్ మొదలయ్యాయి, మనం అబ్జర్వేషన్ చేశాం. కానీ అలా ఎప్పుడైతే శారీరక మార్పులు మొదలవుతాయో కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త కోరికలు వస్తాయి. ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కాని స్టేజీ. అవునా? ఎవరికి చెప్పుకుంటే నవ్వుతారు అసలు దీని గురించి. కాబట్టి అటువంటిది రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులే కేర్ తీసుకోవాలి. ఆ తల్లిదండ్రులు ఏంటి, నాన్న నీకు 11 ఇయర్స్ స్టార్ట్ అయినాయి, నీ బాడీలో చేంజెస్ వస్తున్నాయి కాబట్టి వేసుకునే డ్రెస్ కోడ్ అండ్ మీరు వెళ్ళేటప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా చున్నీ వేసుకోవడము, మాట్లాడేటప్పుడు చాలా రకరకాల జనాలు మనతో మాట్లాడతారు. అవునా? వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉందో మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని మన హ్యాండ్ ఎంత ఉందో అంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటలు
డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేయాలో తెలుసా మీకు?
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సంబంధించి, ఓకేనా?
వాళ్ళే చెప్పాలి, వాళ్ళు చెప్తారు అది.
గుడ్ టచ్, గుడ్ టచ్ అనగానే వెరీ గుడ్, ఎనా వెరీ గుడ్ అమ్మా. బ్యాడ్ టచ్ అంటే శరీరంలో ఏ పార్ట్కైనా కావచ్చు, ఆ టచింగ్స్ గురించి మన పిల్లలకు మనం చెప్పాలి. ఓకేనా? ఈ డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నామంటే అక్కడ ఆడవాళ్ళు ఉండొచ్చు, మగవాళ్ళు ఉండొచ్చు.
వర్డ్ అని చెప్పింది చూడు, డబ్ల్యూ అంటే ఉమెన్, ఓ అంటే organisation,
Women's organisation for rural development, స్వచ్ఛంద సంస్థ,
rural అంటే అనేది రూరల్, రూరల్ గ్రామీణ ప్రాంతాన్ని రూరల్.
గ్రామీణ.
స్వచ్ఛంద సేవా సంస్థ,
Women's organisation, women's అని.
women's organisation for rural development. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో చేసే కార్యక్రమాలే ఇందాక మనం మాట్లాడుకున్న ప్రతి ఒక్క విషయము.
ఆర్ అంటే రూరల్, డి అంటే డెవలప్మెంట్.
సమస్యలు ఉన్నాయా? లేవు. కానీ ఇప్పుడున్న సమాజంలో ఒక్కసారి అమ్మాయి దృష్టిలో పడితే ఎనాఫ్, అవునా? తనకి ఎండ్ ఆఫ్ చెప్పడమే. ఎందుకు ఎండ్ ఆఫ్ చెప్తున్నాం అంటే ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న సమాజంలో శారీరక మార్పులు, సామాజిక మార్పులు అండ్ మానవులు, అవునా? ఇవన్నీ చాలా రకరకాలుగా వింత వింత అంటే చాలా ఘోరమైన స్థితికి సమాజం వెళ్ళిపోయింది. వాయు వరుసలు లేని సమాజము ఇప్పుడు వేరుపడింది. అవునా? ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు, ఎవరిని నమ్మి మన దగ్గర తీసుకోవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఉంది. కాబట్టి మనము మన పిల్లలకి ప్రతి విషయం కూడా ఇప్పటి నుండే చెప్పుకుంటూ ప్రవర్తించే ప్రవర్తన ఏంటి, ఒకరిని చూడగానే అట్రాక్ట్ అయిపోవడము, దాన్ని చూసిన దాన్ని ఆకర్షించడము, మనం కోరిన ప్రతి కోరిక తీరుతుందా మనందరికీ? తీరదు. ఎందుకు? మన వయసుకు మించిన కోరికలు మీరితే ఎవరన్నా తీరుస్తారా? తీర్చలేరు. మన ఏజ్ ఎంత ఉంది, మనం ఏ ఏజ్లో ఏ కోరికలు కోరితే ఆ కోరికలు మనకు తీర్చగలుగుతారు అనేది మనకు తెలిసి ఉండాలి.